అందరికీ హాయ్ అండి. వర్షాకాలం ప్రారంభంలో రెండు నెలలు మాత్రమే దొరికే కాసరకాయల సీజన్ మళ్ళీ మొదలైంది. వీటిని కొన్ని ప్రాంతాల్లో చిన్న కాకరకాయలని కూడా పిలుస్తారు. ఈ కాసరకాయలకి జొన్న రొట్టెలు మంచి కాంబినేషన్. జొన్న రొట్టెలు ఇంకా కాసరకాయలు చాలా మంచి టేస్టీ కాంబినేషన్. ఎప్పుడూ తినని కొత్త వారు కూడా ఒక్కసారి తిన్నారంటే ఆ టేస్ట్కి ఖచ్చితంగా ఫిదా అవుతారు. హైదరాబాద్లో అన్ని ప్రముఖ వెజిటబుల్ మార్కెట్స్లోనూ ఇవి ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. కాకపోతే కాస్ట్ కొంచెం ఎక్కువగా త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంది. వీటిని ఇష్టపడే వారికి ఈ కాస్ట్ పెద్ద ఇబ్బంది ఏమీ కాదు. కొంచెం చేదుగా, చిన్నగా, ముద్దుగా ఉండే ఈ చిన్న కాకరకాయలను కొంచెం వెరైటీగా వండాల్సి ఉంటుంది. అంతకంటే ముందుగా జొన్న రొట్టెల్ని తయారు చేసుకుందాము. క్లీన్ చేసుకొని ఆరబెట్టుకున్నటువంటి జొన్నలని చాలా మెత్తగా మరపట్టించుకోవాలి. జొన్నల్లో తెల్ల జొన్నలు, పచ్చజొన్నలు రెండు రకాలుగా ఉంటాయి. పచ్చజొన్నల కంటే కూడా తెల్ల జొన్న రొట్టెలు టేస్టీగా ఉంటాయి. పిండిని జల్లించుకుని పొడి పిండిని కొద్దిగా పక్కకు తీసుకొని ఈ విధంగా వేడి నీళ్ళను వేసి పిండిని బాగా కలపాల్సి ఉంటుంది. వేడివేడిగా ఉన్నప్పుడే జొన్న పిండిని బాగా కలుపుకోవాలి. చేతులు బాగా కాలుతాయి, కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఒకటేసారి ఎక్కువ నీళ్లు పోయకుండా ఇలా ముందుగా కొంచెం వాటర్ వేసి ఈ విధంగా ఒక రెండు నిమిషాల సేపు ఉంచిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. జొన్న రొట్టెలు తయారు చేయడం కోసం పిండి చపాతీ పిండి కంటే కూడా కొంచెం గట్టిగానే ఉండాలి. కొంచెం చల్లారుతున్న కొద్దీ చాలా మెత్తగా అయిపోతుంది జొన్న పిండి. కాబట్టి ముందే మెత్తగా తడపకుండా కొంచెం గట్టిగా తడుపుకోవాలి. వీటిని చేయడం అలవాటైతే ఇంకా చపాతీల్ని మీరు ముట్టుకోమన్నా ముట్టుకోరు. చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి జొన్న రొట్టెలు. జొన్న రొట్టెల్ని కొంచెం తిన్నా కూడా త్వరగా కడుపు నిండిపోతుంది. ఇంకా త్వరగా ఆకలి కూడా వేయదు. దీంతో బరువు తగ్గాలనుకునేవారు జొన్న రొట్టెల్ని తరచూ తీసుకోవడం వలన మంచి ఫలితాలుంటాయి. జొన్న పిండిని మనం తడిపేటప్పుడు ఈ విధంగా చేతులకి జిగటగా అంటుకోవాలి. అప్పుడు మాత్రమే జొన్న రొట్టెలను చేయడం వీలవుతుంది. పొడిపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా చేత్తో తట్టుకుంటూ జొన్న రొట్టెల్ని తయారు చేయాల్సి ఉంటుంది. ఇలా పొడిపిండితో తడుతున్నప్పుడు ఒక్కోసారి జొన్న రొట్టెలు పక్కకు కదలకుండా గట్టిగా కూర్చుంటాయి. అలాంటప్పుడు చేతులకి కొద్దిగా నీళ్ళని ఈ విధంగా అప్లై చేసుకుంటూ జొన్న రొట్టెల్ని కొట్టాలి. నీళ్లను మరీ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెంగా చేతులకి అంటుకోవాలి. లేదంటే రొట్టెలు సాగకుండా చేతికి అంటుకుపోతాయి. ఒక రెండు మూడు సార్లు మీరు గనక ఇలా ప్రాక్టీస్ చేశారంటే జొన్న రొట్టెలు చేయడం చాలా ఈజీగానే వస్తుంది. రొట్టెని మొత్తం కొట్టిన తర్వాత మీకు చేత్తో తీయడం రాకపోతే ఏదైనా ప్లేట్ తీసుకొని దాని మీదికి రొట్టెని జరుపుకొని అప్పుడు పెన్నం మీద వేయండి. పెన్నం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే జొన్న రొట్టెల్ని కాల్చుకోవాలి. కేవలం నీళ్లతో మాత్రమే తయారు చేసుకునే ఈ జొన్న రొట్టెలు ఆరోగ్యానికి చాలా మంచిది. తలా తోక కట్ చేసుకుని క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయల్ని నీళ్ళలో బాగా ఐదారు సార్లు దాకా క్లీన్ చేయాల్సి ఉంటుంది.
క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయల్ని నూనె అస్సలు వేయకుండా ఈ విధంగా వేయించండి. మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి వీటిలో ఉండే తేమ శాతం పూర్తిగా ఎగిరిపోయేంత వరకు వేయించండి. ముందు ఈ విధంగా వేయించుకుంటేనే కాసరకాయలకి మంచి టేస్ట్ వస్తుంది. మంచి స్మోకీ ఫ్లేవర్ యాడ్ అయిపోయి కాకరకాయ వేపుడు చాలా రుచిగా ఉంటుంది. వీటిని ఇలా వేయించుకోవడానికి దాదాపుగా ఐదు నిమిషాల సేపు పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, కాకరకాయల్లో తేమ శాతం పూర్తిగా ఎగిరిపోయి కొంచెం డ్రై అవ్వడం స్టార్ట్ అయిన వెంటనే మంటని పూర్తిగా తగ్గించండి. ఇక్కడ నేను వండుతున్న కాకరకాయలు కేజీ పైనే ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను సగం కప్పు నూనెని వేస్తున్నాను. కొద్దిగా పసుపుని, టేస్ట్కి సరిపడా ఉప్పుని వేయండి. ఈ చిన్న కాకరకాయ వేపుడికి ఉప్పు చాలా తక్కువగా పడుతుంది. అంతేకాకుండా మనం తర్వాత వేసే వెల్లుల్లి కారంలో కూడా కొద్దిగా ఉప్పుని వేయాల్సి ఉంటుంది. అందుకని ముందే ఎక్కువగా వేయకుండా కాస్త తక్కువగా వేయండి. కాకరకాయల్ని కలిపి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మగ్గించండి. ఈ లోపల కాకరకాయ వేపుడికి కావాల్సినటువంటి వెల్లుల్లి కారాన్ని ఈ విధంగా ప్రిపేర్ చేయండి. పొట్టు తీసి పెట్టుకున్నటువంటి పదిహేను దాకా వెల్లుల్లి రెబ్బలకి టేస్ట్కి సరిపడా కారం పొడి, కొద్దిగా ఉప్పు వేసి బరగ్గా గ్రైండ్ చేసి తీసుకోండి. ఐదు నిమిషాల సేపు ఉడికించుకున్నటువంటి కాకరకాయ వేపుడులో గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి కారపొడిని వేయండి. వెల్లుల్లి కారాన్ని వేసిన వెంటనే కలపకుండా మూత పెట్టి ఒక్క రెండు నిమిషాల సేపు మగ్గించండి. వెల్లుల్లి కారాన్ని గ్రైండ్ చేసిన వెంటనే కూరలో వేస్తే కలవదు. దాన్ని ఈ విధంగా రెండు నిమిషాల సేపు మగ్గించిన తర్వాత కలిపితే చాలా ఈజీగా కలిసిపోతుంది. ఈ విధంగా వెల్లుల్లి కారం మొత్తం కూడా కాకరకాయలకి కలిసే విధంగా కలపండి. వెల్లుల్లి కారం కలిసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా వేయించి పెట్టుకున్న ధనియాల పౌడర్ని వేయండి. మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల సేపు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా ఈ కాకరకాయ వేపుడులో ఎలాంటి మసాలాల్ని యాడ్ చేయాల్సిన అవసరం లేదు. రైనీ సీజన్ స్టార్టింగ్లో మాత్రమే దొరికే ఈ కాకరకాయ వేపుడు చాలా టేస్టీగా ఉంటుంది, పైగా హెల్దీ కూడా. అన్నంలో కాకుండా జొన్న రొట్టెలు, చపాతీల్లోకైతే ఈ వేపుడు చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చేదుగా ఉండేటటువంటి ఈ కాకరకాయ వేపుడిని తినడం వలన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.